నమస్తే అండి, welcome back to my channel Amma Badi. బాలింత పథ్యంలో భాగంగా నేను ఆరో రోజు తీసుకున్నటువంటి లంచ్ మెనూని చూపించబోతున్నాను.
ఒక కప్ బ్రౌన్ రైస్, నువ్వుపప్పు కర్రీ, కొద్దిగా సొంటిపొడి, అలానే కొంచెం కారపొడి. కారపొడి సొంటిపొడిలోకి మీరు నువ్వుల నూనె వేసుకోవచ్చు, అలానే నెయ్యినన్నా వాడుకోవచ్చు అండి. ఇప్పుడు నువ్వుపప్పు కర్రీ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఇలా ఒక బాణీ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నువ్వులను వేసి ఇవి చిట్టుపట్లాడే వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఈ నువ్వుపప్పు కర్రీ అనేది మనకి డెలివరీ అయిన మొదటి రోజుల్లో ఎక్కువగా చేసి పెడతారండి. ఇది తినడం వల్ల ఏంటంటే మనకి బ్రెస్ట్ మిల్క్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలానే మన బోన్స్ అనేవి స్ట్రెంగ్త్ పెరగడానికి కాల్షియం అనేది దీంట్లో ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత వీటిని అలా కొంచెం చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసి తర్వాత దానిలో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఒక ఎండుమిర్చి వేసి కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. నేను ధనియాలు వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసి మళ్ళీ నేను గ్రైండ్ చేశాను. దీన్ని ఇలా పక్కన పెట్టుకోండి. ఈ నువ్వుపప్పు పేస్ట్ స్మెల్ అనేది అసలు ఎంత బాగా వస్తుందంటే
వాసన చూస్తూనే కడుపు నిండిపోతుంది.
ఇప్పుడు ఇలా ఒక బాణి తీసుకొని అందులో నూనెను వేసుకొని నూనె వేడయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి, అలానే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మన ఈ నువ్వుపప్పు పేస్ట్ని అందులో వేసుకొని బాగా కలిగి తిప్పుకోవాలి. ఈ కర్రీ అనేది కేవలం బాలింతకు మాత్రమే కాదండి, ఎవరైనా తినొచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరికైనా తినొచ్చు. కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ కర్రీని చేసుకుని తింటే వాళ్ళకున్న మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అన్నీ రికవరీ అవుతాయండి. ఇప్పుడు చివరిగా కొద్దిగా సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసుకుందాం. దీనిని అంతటిని మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనికి ఒక పావు కప్ వాటర్ని యాడ్ చేసుకొని చిన్న మంట మీద బాగా దగ్గరికి ఉడికించుకోవాలండి. ఈ బాలింతలకు పెట్టే పథ్యం కర్రీస్ అన్నీ కూడా నేను షార్ట్స్ రూపంలో పెడుతున్నానండి. కాకపోతే కంటెంట్ పెద్దదైపోతుంది. నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానో అది మీకు రీచ్ అవ్వట్లేదు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పాల్సి వస్తుంది. కాబట్టి మళ్ళీ నేను ఇలా వీడియో చేస్తున్నానండి. మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదండి బాలింత పథ్యంలో కర్రీస్ అనేవి ఎలా తయారు చేసుకోవాలో. ఇక్కడ నుండి నేను మరిన్ని వీడియోస్ అనేవి పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.